మీ యొక్క జాతక పరిశీలన మీ యొక్క పేరు బలం ప్రకారము కూడా జాతక పరిశీలన చేయవచ్చు. అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము. నా పేరు దుర్గా మల్లేశ్వరరావు సిద్ధాంతిని. మీకు ఏదైనా జాతక పరంగా సందేహము, వృత్తి విద్య విషయాలలో కానీ, లేదా ఆరోగ్య విషయాలలో కానీ, లేదా ఏ విషయంలో అయినా కానీ మీకు అనుమానం ఉండి ఒకసారి జాతక పరిశీలన చేయించుకుందాము, ఏ సమస్య ఉన్నదో తెలుసుకుందాము అని అనుకుంటే మా యొక్క మొబైల్ నంబర్ 9494962192 ఈ నంబర్ని సంప్రదించవచ్చు. ముఖ్యంగా ఈ కాలంలో ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఆలస్య వివాహాలు అనేది ఎక్కువగా ఉంటున్నాయి. అంతే వ్యాపారము అనేది అంత అనుకూలంగా సాగడం లేదు. అంటే వ్యాపారం పెడుతున్నారు, ఎప్పుడు ఎక్కడ నుంచి అయినా కానీ డబ్బు తీసుకువచ్చి ఆ డబ్బు పెట్టుబడి పెట్టడమే కానీ లాభాలు చూడడం లాంటివి తక్కువగా ఉంటున్నాయి. కాబట్టి మీకు వ్యాపారంలో జనాకర్షణ పెరగాలి అన్నా, వివాహము యోగ్యము కలగాలన్నా జాతక పరిశీలన చేయించుకొని శాస్త్రోక్తమైనటువంటి నివారణ చర్యలు చేయించుకుంటే అన్ని విధాలుగా కూడా శుభప్రదంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క జాతక పరిశీలన పుట్టినరోజు వివరాలతో పాటు లేదా మీ యొక్క పేరు బలం ప్రకారము కూడా జాతక పరిశీలన చేయవచ్చు. కాబట్టి జాతక పరిశీలన కొరకు మా యొక్క మొబైల్ నంబర్ 9494962192 ఈ నంబర్ సంప్రదించవచ్చు.